Eighth pay commission flash, eighth pay commission appoint అయిపోయింది 28th అక్టోబర్లో క్యాబినెట్ డిసైడ్ చేసింది. సో జీతాలే జీతాలు పెరగబోతున్నాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్స్ తెలియదు. సో ఈ జీతాలు ఎంత పెరిగిపోతున్నాయి, భారీగా పెరిగిపోతున్నాయి అనేది ఇప్పుడు వాట్సాప్లలో విపరీతంగా సోషల్ మీడియాలో వస్తుంది. చాలా ఛానల్స్, ఈ జీటీవీ, ఈటీవీ, ఆర్టీవీ, ఈటీవీ, అన్ని టీవీల వాళ్ళు ఇక వాళ్ళ ప్రెస్ పీపుల్లో చాలా క్యాల్కులేటర్ కూడా వచ్చేస్తుంది, మీకు ఎంత పెరిగిపోతున్నాయి వచ్చేస్తుంది ఇప్పుడు అందరికీ. ఈ ఆల్రెడీ I think వచ్చేసింది కూడా. ఇప్పుడు ఎవరికి ఎంత పెరిగిపోయింది అసలు అపాయింట్ అయింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం డిసైడ్ చేయబోతున్నారు అనేది మనకు ఎవరికి తెలియదు. రిపోర్ట్ వచ్చాక గవర్నమెంట్ ఆమోదించిన తర్వాతనే మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది మొత్తానికి National Coordination Committee of Pensioners Associations, All India Retired Railwaymen Federation వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. వీళ్ళు చాలా దీర్ఘకాలికంగా ఒక కంటిన్యూస్గా పోరాటాలు చేసి మొన్న అక్టోబర్ 10న కూడా ఒక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జంతర్ మంతర్లో, ప్లస్ ఎక్కడ పడితే ఆఫీస్ ముందు, రైల్వే ఆఫీస్ ముందు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ ముందు, పోస్టల్ ఆఫీస్ ముందు వాళ్ళు పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేయడం, ధర్నాలు చేయడం కూడా మనం చూసాం. అది కూడా ఒక దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పడం ఏమంటే, ఈ report central 8th pay commission అనేది అనౌన్స్మెంట్ అయింది ఢిల్లీ ఎలక్షన్ ముందు. ఇప్పుడు బీహార్ ఎలక్షన్ ముందు మీకు ఫార్మేషన్ అయింది. అంటే ఈ లెక్క ప్రకారం ఈ రిపోర్ట్ ఆమోదించి అమలు చేయడం ఎప్పుడు అని క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే 2029 జనరల్ ఎలక్షన్ ముందా? అంటే ఈ ముహూర్తాలు అలా కనబడుతున్నాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఎవరు ఫామ్ చేశారు? ఈ జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయి గారిని చైర్మన్గా పెట్టారు, ఉంచారు. అదే రకంగా justice mister professor Pulak Ghosh IIM ఆయన మెంబర్ ఉన్నాడు. పంకజ్ జైన్ పెట్రోలియం సెక్రటరీ ఆయన మెంబర్ సెక్రటరీ. అంటే ముగ్గురు సభ్యులతో ఈ 8th pay commission అనేది ఏర్పాటు అయింది అనేది వైష్ణవ్ గారు ప్రకటించారు. ఆయన మీడియా కాన్ఫరెన్స్లో కొన్ని విషయాలు చెప్పారు. ఏం చెప్పారంటే, 8th pay commission అనేది అతి తక్కువ టైంలో మీకు ఫామ్ చేసాం, అనౌన్స్మెంట్కి ఇప్పుడు చాలా తక్కువ టైంలో ఫామ్ చేసాం, షార్ట్ టైం అనేది చెప్పడం జరిగింది. ఇది ట్రూవా జోకా అనేది మనం చూడాలి. 6వ పే కమిషన్ జూలైలో అనౌన్స్మెంట్ అయింది, అక్టోబర్లో ఫామ్ చేశారు, అంటే 3 నెలల్లోనే. 7వ పే కమిషన్ సెప్టెంబర్ 2013లో అనౌన్స్ చేశారు, ఫిబ్రవరి 2014లో మీకు ఫామ్ చేశారు, అంటే 5 months. మరి ఇది 10 months, so short period అని ఎలా అంటారు అనేది ఇది ఒక క్వశ్చన్ మార్క్, అందరూ గుర్తించుకుంటారు ఇది ఏంటి అనేది. అదే రకంగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అనేది అప్రూవ్ చేశాం అనేది పేపర్లో వచ్చింది న్యూస్, ప్రభుత్వం వైష్ణవ్ గారు చెప్పారు. ఆ terms of reference cabinet approve అయింది, అది ఏంటి అనేది ఇప్పటి వరకు మనకు కనబడలేదు. అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అప్రూవ్ కాకుండా ఇది ఒక స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు చూడండి.
ఇదే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సా అని మనకు తెలియదు, అది కూడా మనకు క్లారిటీ లేదు. ఇదే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అయితే దాని డ్రాఫ్టింగ్ పరిస్థితి అవన్నీ చూస్తే అలా ఏం కనిపించట్లేదు కూడా. డ్రాఫ్టింగ్ కూడా ఎంత దారుణంగా ఉందంటే, 8th pay commission form అయింది, వీళ్ళు వీళ్ళు ఉంటారు, వీళ్ళు మెంబర్స్ ఒకటి, వీళ్ళు 18 మంత్స్లో రిపోర్ట్ ఇస్తారు. 8th pay commission ఎవరికి ఫామ్ అయింది? సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కా, పెన్షనర్స్కా, లేదంటే ఎవరికి, జడ్జిలకా, లేదంటే ఇంకేదో కేటగిరీ వర్కర్స్కా, ఏంటి అనేది, లేదంటే పార్లమెంట్ మెంబర్స్కా అని చెప్పాలి కదా. లాస్ట్లో ఎక్కడో చెప్పారు this is for central government employees అంటే పెన్షనర్స్ ఉందా రాయలేదు. సో పెన్షనర్స్ ఉందా లేదా క్వశ్చన్ మార్క్. అంటే ఓపీఎస్ వాళ్ళు పాత 2004 ఎవరైతే రిటైర్ అయిన పెన్షనర్స్ అందరికీ ఉందా లేదా అనేది కనిపించట్లేదు ఈ రిపోర్ట్లో, ఈ స్టేట్మెంట్లో. ఇంకా ఏం రాశారు దీంట్లో? పే కమిషన్ రిపోర్ట్స్ ఎలా ఉండాలి అంటే ఈ కింద విధంగా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రిపోర్ట్ ఇవ్వాలి అన్నారు. ఓకే, బాగానే ఉంది. సో దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలంటే ఏం రాశారు ఒకటోటి చదువుదాం మనం. The economic conditions of the country and the need for fiscal prudence. Economic conditions బాగుందా లేదా, ఫిస్కల్ ప్రూడెన్స్ అంటే గవర్నమెంట్ ఎకనామిక్ కండిషన్స్ చాలా బాగుంది అంటున్నారు. గవర్నమెంట్ అంటున్నారు కదా, ఈ నీతి ఆయోగ్ ఆయన చెప్పాడు కదా, మన ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామీ అంటే బాగా పెరగాలి కదా. అది నువ్వు అంటే సోషల్ మీడియాలో నువ్వు ఏదైతే అద్భుతంగా చెప్తున్నావో అదా రియల్, లేదంటే రియల్గా ఎకనామిక్ కండిషన్సా? రియల్ ఎకనామిక్ కండిషన్ ఏంటి? మీరు బడ్జెట్లో ఏం ప్రకటించారు? జీడిపిలో మేము 4.8 కాదు, పర్సంటేజ్ ఆఫ్ జీడిపి కాదు, 4.4% ఫిస్కల్ డెఫిసిట్ మెయింటైన్ చేస్తాం అని అన్నారు. ఇప్పుడు టార్గెట్ 4.4% ఆఫ్ the GDP అంటే జీడిపి దీనికన్నా ఎక్కువ ఖర్చు చేయడానికి వీలు లేదు, అంటే ఇంత డెఫిసిట్ మెయింటైన్ చేస్తాం, దీనికన్నా ఎక్కువ ఖర్చు పెట్టడానికి వీలు లేదు. అంటే దేనికి ఖర్చు పెట్టడానికి వీలు లేదు, వెల్ఫేర్ కానీ దేనికి కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరికి ఖర్చు పెట్టడానికి వీలు లేదు అని రాశారు. అంటే ఆ దృష్టిలో పెట్టుకుని రిపోర్ట్ ఇవ్వాలి అనేది పే కమిషన్ని కోరింది గవర్నమెంట్. అంటే ఏమి ఇస్తారు గవర్నమెంట్ అంటే మీరు 4.4 ప్రకారం మీరు ఇంత ఉంటుంది, ఇప్పుడు జీతాలు ఎంత ఉందో ఇది 2 పైసలు ఎక్కువ ఇచ్చి మీరు ఇవ్వండి అని అంటారా అనేది చూడాలి. ఇది ఒక పాయింట్. అంటే ఇంకోటి ఏమన్నారంటే need to ensure that adequate resources are available for development expenditure and welfare measures. ఇది బాగుంది, రైట్. అంటే అడెక్వేట్ ప్రభుత్వాని దగ్గర వనరులు ఉండాలి. ఏంటంటే development projects, infra projects, welfare measures, public, పేదలు, రైతులు, కార్మిక వర్గం, మిడిల్ క్లాస్ అందరికీ ఏదైతే పనిచేస్తున్న శ్రామిక వర్గం ఉన్నారో వీళ్ళందరికీ కూడా వెల్ఫేర్ మెషర్స్ పోవాలి, ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి అన్నారు. ఓకే, దీనిలో మాత్రం కోత విధించొద్దు, మేము కూడా కోరుతున్నాం, కోత విధించొద్దు, అసలు పెంచాలి, డెవలప్మెంట్ మెషర్స్ కూడా పెంచాలి, ప్రజలకి సౌకర్యాలు అనేది పెంచాలి వాళ్ళ కాస్ట్ మీద. కానీ ఈ బేస్ మీద మీరు ఇవ్వడం అంటే ఆదాయాన్ని పెంచాలి అనేది కూడా ఎక్కడ రాయలేదు ఇక్కడ. అంటే మీరు ఖర్చుల మీదనే రాస్తున్నారు, అంటే ఖర్చులు తగ్గించాలి, ఖర్చులు తగ్గించాలి అంటే ఆ బేస్ మీద పే కమిషన్ ఇవ్వండి. ఆదాయం పెంచాలి, ఇదే 1% వెల్త్ ట్యాక్స్ వేస్తాం అనేది కూడా ప్రకటన చెప్పాలి కదా. అంటే దాని దృష్టిలో కూడా 1% వెల్త్ ట్యాక్స్ పెడితే ఎన్నో లక్షల కోట్ల రూపాయలు వస్తుంది.
ఇన్హెరిటెన్స్ పెడితే చాలా డబ్బులు వస్తాయి. అసలు పన్నులు ఎగ్గొట్టు వాళ్ళు వాళ్ళ పన్నులు కరెక్ట్గా కార్పొరేట్స్ దగ్గర కరెక్ట్ వసూలు చేస్తే ఎన్నో 10 లక్షల కోట్ల రూపాయలు వస్తుంది. వాళ్ళంతా మాఫ్ చేశారు, బ్యాంక్ రుణాలు మాఫ్ చేశారు. మరి ఇవన్నీ కూడా మీరు చెప్పాలి. అంటే వాళ్ళందరినీ మాఫ్ చేయం, ఇక నుండి వసూలు చేయం, ఆ వసూలు చేస్తాం. వసూలు చేసేదంతా ఈ రకంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రైవేట్ ఉద్యోగులకి, అందరికీ, కార్మిక రైతాంగానికి గిట్టుబాటు ధరలు అన్నీ ఇస్తామని మీరు చెప్పాలి ఇక్కడ రిపోర్ట్. అది చెప్పలేదు అనేది ఒక పాయింట్. ఇంకోటి, the unfunded cost of non contributory pension scheme. అంటే ఇప్పుడు ఎవరైతే ఓపీఎస్లో ఎవరైతే రిటైర్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అన్ఫండెడ్ కాస్ట్, వాళ్ళు కంట్రిబ్యూటరీ లేదు, కంట్రిబ్యూషన్ లేదు, కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి అన్నారు. అంటే దీంట్లో 2-3 అర్థాలు వస్తున్నాయి. ఒకటి, ఎవరైతే ఇప్పుడు రిటైర్ అవుతారో 1/1/2026 నుంచి మీరు ప్రకటిస్తామని చెప్పారు మీరు ఈ రిపోర్ట్. దాని తర్వాత రిటైర్ అయ్యే వాళ్ళందరికీ మీరు పెన్షన్ పెరుగుతుంది కదా, జీతాలు పెరిగితే పెన్షన్ పెరుగుతుంది, అది దృష్టిలో పెట్టుకొని ఇవ్వండి అని చెప్పారా. ఇంకోటి, ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పెన్షనర్స్ ఉంది, వాళ్ళకి అసలు పే కమిషన్ వర్తిస్తుందా లేదా అని చెప్పలేదు, ఎక్కడా కనిపించట్లేదు. అంటే వాళ్ళు కూడా ఈ సవరణలు అవుతాయా, లేదంటే వాళ్ళు అలాగే స్టాగ్నెట్ ఫ్రోజన్ ఉంటుందా, పెన్షన్ అలాగే ఫ్రోజన్ ఉంటుందా అనేది కూడా ఇక్కడ ఎక్కడా లేదు. ఎందుకంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ బయట రాలేదు, డీటెయిల్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇది. అదే సౌత్ పీసీలో వచ్చింది చూడండి. సౌత్ పీసీలో ఏం రాశారు చూడండి. సౌత్ పీసీలో చాలా డీటెయిల్గా ఇచ్చారు, ABCDEFGH అనేది టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చారు. ఇది ఏంటి, సౌత్ పీసీ మేము ఫామ్ చేసేది ఎమాల్మెంట్స్, బేసిక్ అలవెన్సెస్ ఎంప్లాయీస్ పెంచడానికి. అదే రకంగా పెన్షనర్స్, ఒక పెన్షనర్స్ గురించి కూడా రాశారు చూడండి, including revision of pension in case of pensioners who are retired before the effect of the pay commission. అంటే ఈ పే కమిషన్ రికమెండేషన్ కన్నా ముందు ఎవరైతే రిటైర్ అయ్యారో వాళ్ళు కూడా రివిజన్ ఎట్లా అనేది కూడా ఈ రాశారు ఈ సెవెంత్ పే కమిషన్. అలాంటిది ఇక్కడ దీంట్లో కనిపించట్లేదు, అన్ఫండెడ్ అన్నారు. అదే రకంగా సెవెంత్ పీసీలో మీకు ఇంకోటి ఉంది చూడండి, లాస్ట్ టు జీలో 5లో the best global practices and availability relevance to Indian conditions అని రాశారు. అంటే బెస్ట్ గ్లోబల్ ప్రాక్టీసెస్ మీరు దృష్టిలో పెట్టుకొని ఇవ్వండి అన్నారు. ఇక్కడ ఏం రాయలేదు. అంటే బెస్ట్ గ్లోబల్ ప్రాక్టీసెస్ అంటే ఇప్పుడు మనం జపాన్ని ఓవర్టేక్ చేస్తామని అంటున్నాం కదా, మరి జపాన్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆ స్టాండర్డ్ లో మనకు కూడా ఇస్తారా, ఇవ్వాలి కదా అనేది దీంట్లో రాయలేదు. రాయలేదు కాబట్టి ఇవ్వరు, అది క్లియర్. అప్పుడు రాస్తే కూడా ఇవ్వలేదు, ఇక్కడ రాయలేదు, అసలు రాయలేదు. మరి మనం జర్మనీ కూడా ఓవర్టేక్ చేస్తాం, సో జర్మనీ ప్రకారం కూడా ఇస్తారా గ్లోబల్ ప్రాక్టీస్? ఇలా మనం సూపర్ పవర్ కదా, మన సూపర్ పవర్ అంటే మన అందరికీ బాగా పుష్కలంగా డబ్బులు రావాలి కదా, జీతాలు పెరగాలి కదా. ఇది ఒక పాయింట్.
తర్వాత ఫోర్త్ పాయింట్ ఏమన్నారంటే, the likely impact of recommendations on the finances of the state governments which usually adopt the recommendations with some modifications. Yes, ఇది కరెక్ట్ పాయింట్ గవర్నమెంట్ రాసింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ అయిన తర్వాత రాష్ట్ర ఉద్యోగులు కూడా డిమాండ్ చేస్తారు, వాళ్ళు కూడా సవరణ చేయాల్సి వస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ డబ్బులు సేకరించాలి, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఉన్నాయా అంటే ఈ రోజు చూస్తే రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ మాక్సిమం ఆ లిమిట్ దాటి కూడా అప్పులు చేసి బతుకుతున్నారు. వాళ్ళకి ఫంక్షన్ ఈ రోజు మనం చాలా మంది చూస్తున్నాం, ఎక్స్పర్ట్స్ చెప్పడం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మొత్తుకుంటున్నారు ఏమంటే ఫెడరలిజం అమలు కావట్లేదు రాజ్యాంగం ప్రకారం. ఏంటి ఫెడరలిజం? సెంట్రల్ గవర్నమెంట్ డెవల్యూషన్ చేయాలి, ప్రాపర్ ఫంక్షనింగ్స్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇవ్వాలి, అది ఇవ్వట్లేదు. జిఎస్టీ ఇంత వసూలు చేస్తున్నాం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇదో ఇన్ని బకాయిలు ఉన్నారు, ఇదో ఇన్ని పనులలో ఈ బకాయిలు ఉన్నారు, మీరు ఇవ్వట్లేదు. మేము ఇవ్వకపోతే మేము రాష్ట్ర ప్రభుత్వం మేము స్కీమ్స్ ఎట్లా నడపాలి, మేము ప్రజల కోసం ఎలా పనిచేయాలి, మేము మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎట్లా ఇవ్వాలి అనేది కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఓకే, వాళ్ళు కూడా న్యాయమే. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకుని ఇవ్వాలి. ఎస్, ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి బాధ్యత వహించాలి. అంటే central government, state government employees అయినా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వాలకి వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందనేది జనరల్ గా ఎక్స్పర్ట్ చెప్తారు. అంటే ఇది ఇండియాని ఆ రకంగా ఒక డెవలప్మెంట్ అంటే ఆ రకంగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వం కూడా బాధ్యత ఉండాలి అని చెప్తున్నారు. మళ్ళీ లాస్ట్ లో ఏం రాశారు, the prevailing emolument structure, benefits, working conditions available to public sector and private sector అని రాశారు. అంటే పబ్లిక్ సెక్టార్ ప్రకారం, పబ్లిక్ సెక్టార్ లో ఎక్కడైతే మంచి మంచి పబ్లిక్ సెక్టార్ లో జీతాలు ఏదైతే ఉందో దాని ప్రకారం మనకి ఇస్తారా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి అనేది చెప్పారు. మళ్ళీ ప్రైవేట్ సెక్టార్ అంటున్నారు. ప్రైవేట్ సెక్టార్లో అయితే జీతాలు తక్కువ, 15,000, 20,000, 25,000 టోటల్గా జీతాలు ఉంటాయి ప్రైవేట్ సెక్టార్లో. అంటే ప్రైవేట్ సెక్టార్ అంటే హై IT sector లాగా 1,00,000 రూపాయలు ఆ టైప్లో ఇస్తారా, లేదా ప్రైవేట్ సెక్టర్ అంటే నార్మల్ మ్యానుఫ్యాక్చరింగ్ మనం చూస్తున్నాం చాలా ప్రైవేట్ సెక్టర్. ప్రైవేట్ సెక్టర్ ఈరోజు 95-98%. మరి వాళ్ళ దాని ప్రకారం వస్తుందా అంటే 20,000, 15,000 జీతం వాళ్ళతో పోల్చి మీరు ఇస్తారా అంటే ఇవి అంటే జనరల్గా అందరు కోరుకునేది ఇది central government employees. Central government employees మా జీతాలు పెంచండి, ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు కూడా జీతం మా లెవెల్లో తీసురండి అని. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాల్ని, ఆ ఎంప్లాయ్మెంట్స్ని ప్రైవేట్ సెక్టర్ వరకు కింద దింపడమా లేదంటే వీళ్ళని పైకి తీసుకురావాలా అనేది క్వశ్చన్ మార్క్. సో ఇది ఆ రకంగా మనం చూడాల్సిన అవసరం ఉంది ఈ బ్యాక్గ్రౌండ్. మరి ఇవన్నీ రాస్తున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రాసిన తర్వాత government and announce the formation of 8th Pay Commission to examine and recommend changes in salaries and other benefits of central government employees and pensioners అని రాయింది.
సెవెంత్ పే కమిషన్లో క్లియర్గా పెన్షనర్స్ గురించి కూడా రాశారు, ఇక్కడ రాయలేదు. అంటే పెన్షన్ని ఫ్రీజ్ చేస్తారా? ఎందుకంటే పెన్షన్ బిల్ మన అందరికి తెలుసు, మార్చిలో పెన్షన్ బిల్ అని, ఫైనాన్స్ బిల్ అని తీసుకొచ్చారు. ఫైనాన్స్ బిల్లో ఏం రాశారు? వాలిడేషన్ ఆఫ్ పెన్షన్ బిల్ అనేది తీసుకొచ్చారు. దాంట్లో ఏం రాశారంటే the government has got the powers, authority to maintain distinction among the pensioners. Pensioners మధ్యలో మేము క్లాసిఫై చేయడానికి, అంటే డివైడ్ చేయడానికి, డిస్టింక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్గా చూడటానికి మాకు హక్కు ఉంది. అది కూడా ఏం రాశారు? అండ్ ఇన్ పర్టికులర్ అది రాశారు. And in particular the distinction may be made on the basis of the date of retirement. అంటే మీరు పే కమిషన్ కన్నా ముందు రిటైర్ అయ్యారు, సో మీకు ఇది వర్తించదు. పే కమిషన్ తర్వాత రిటైర్ అయ్యారు, మీకు వర్తిస్తుంది. ఎందుకంటే మీ జీతాలు పెరుగుతాయి కాబట్టి దాని మీద ఆధారపడుతుంది కాబట్టి మీకు. మళ్ళీ పే కమిషన్ తర్వాత, 8th pay commission తర్వాత రిటైర్ అయిన వారికి వాళ్ళ పెన్షన్ కొంచెం పెరుగుతుంది, డెఫినెట్గా పే పెరుగుతుంది కాబట్టి పెన్షన్ పెరుగుతుంది. మరి 9th pay commission వచ్చింది అనుకుందాం, అప్పుడు ఈ 8th pay commission retire అయిన వారికి మళ్ళీ రాదు, 9th pay commission రాదు. సో కాబట్టి ఇది ఎంప్లాయీస్ అందరికీ కూడా సమస్యనే, ఎంప్లాయీస్ అందరికీ సమస్య. ఇప్పుడు వాళ్ళు రిటైర్ అయితే వాళ్ళకి ఈ పే కమిషన్ వస్తుందేమో, నెక్స్ట్ పే కమిషన్లో వాళ్ళకి రాదు, వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగే ఉంటుంది. సో ఇది బ్యాడ్ ప్రెసిడెన్స్ అనేది వస్తుంది, ఇది చాలా డేంజరస్ ప్రెసిడెన్స్. కాబట్టి మనం ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ డీటెయిల్గా వస్తాయా అంటే వస్తాయా, లేకపోతే దీని బేస్ మీదనే ఈ గవర్నమెంట్ ప్రొసీడ్ అవుతుందా ఈ పే కమిషన్ 18 మంత్స్ అనేది మనం చూడాలి. అదే రకంగా ఏం రాశారంటే మధ్య మధ్యలో మీరు ఇంటరిమ్ రిపోర్ట్ కూడా ఇవ్వచ్చు, ఇంటరిమ్ రికమెండేషన్స్ కూడా ఇవ్వచ్చు అనేది పే కమిషన్కి చెప్పింది. అంటే ఇంటరిమ్ రిపోర్ట్ అంటే నార్మల్గా ఇంతకుముందు 4th pay commission, 5th pay కమిషన్లో మనం చూస్తే 6th pay కమిషన్లో 1-2 సార్లు ఇంటరిమ్ రిలీఫ్ కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు ఇస్తారా ఇంటరిమ్ రిలీఫ్? ఇవ్వాలి కదా. దాని ప్రకారం ఇంటరిమ్ రిలీఫ్ గురించి కూడా ఆ రకంగా ఈ పే కమిషన్ ఇవ్వాలి. మధ్య మధ్యలో మీరు 18 మంత్స్ తీసుకుంటారు, చాలా టైం పడుతుంది మీ రిపోర్ట్ రావడానికి. ఎప్పుడు రిపోర్ట్ ఇస్తారు? అక్టోబర్ 18 మంత్స్ అంటే ఎప్పుడు ఇస్తారు రిపోర్ట్? ఎప్పుడో 2017లో ఇస్తారు లెక్క ప్రకారం. సో 2017లో ఇస్తే మరి అప్పటి వరకు 2016లో పే కమిషన్ ఎలిజిబుల్ అంటే మీరు జీతాలు పెరగడానికి అప్పుడప్పుడు ఒక రెండు ఇంటరిమ్ రిలీఫ్లు కూడా ఇస్తారా లేదా, వాళ్ళకి ఇస్తే మరి పెన్షనర్స్ కూడా ఇస్తారా లేదా అనేది ఇవన్నీ క్వశ్చన్ మార్క్. కాబట్టి ఈ పే కమిషన్ ఫామ్ అయింది, ఇది క్వశ్చన్స్ మిగిలింది, ఇంకా అప్డేట్స్ రాలేదు. అప్డేట్స్ వస్తే దీంట్లో చాలా విషయాలు నేను ఇంతకుముందు కూడా పే కమిషన్ సెప్టెంబర్ లో ఒక వీడియో చేసేవాను, 8th pay commission ఇదిగో అదిగో అని, అది కూడా చూడండి. దాంట్లో కూడా కొన్ని subjects, history of pay commissions, అదే రకంగా పే కమిషన్స్ అంటే ఎలా సార్ ఎంప్లాయీస్ కి పెన్షన్స్ కి ఎలా వర్తించాలి అనేది దాంట్లో కూడా డీటెయిల్ గా కొంచెం మాట్లాడి ఉన్నాను. అది కూడా మీరు ఈ డిస్క్రిప్షన్ లో పెట్టండి, చదవండి.